Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. రైతులకు ఆర్థిక భరోసా ఇచ్చే పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కీలకంగా మారింది. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ పథకం ద్వారా అర్హత రైతుల ఖాతాల్లో ప్రతి సంవత్సరం 6,000ను మూడు విడతలుగా జమ చేస్తోంది. ఇప్పటికే 19 విడతలు విడుదల కాగా, ఇప్పుడు రైతులు 20వ విడత కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ఈ విడత డబ్బులు మీ అకౌంట్లోకి జమ కావాలంటే మూడు ముఖ్యమైన పనులు తప్పనిసరిగా మే 31 లోపు పూర్తి చేసి ఉండాలి. రైతులకు 20వ విడతకు ముందు చేయాల్సిన పనులు, సమగ్ర వివరాల టేబుల్, అవసరమైన ప్రక్రియ వివరాలు. eKYC pmkisan.gov.in లేదా CSC కేంద్రం ద్వారా పూర్తి చేయాలి. బ్యాంక్ ఆధార్ లింకింగ్: మీ ఖాతా ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. భూమి ధృవీకరణ: CSC కేంద్రం లేదా గ్రామ కార్యాలయం ద్వారా భూమి వివరాలు అప్డేట్ చేయాలి. చివరి తేదీ మే 31, 2025 లోపు పూర్తి చేయాలి. డబ్బులు విడుదల జూన్ 2025లో విడుదల కావచ్చు. పీఎం కిసాన్ 20వ విడత లేటెస్ట్ అప్డేట్. ఇప్పటికే ఫిబ్రవరిలో 19వ విడత జమ అయింది. ఇప్పుడు జూన్లో 20వ విడత విడుదలయ్యే అవకాశముంది. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ప్రతి 4 నెలలకు ఒక్క విడతగా 2,000 రైతుల ఖాతాల్లోకి వస్తుంది. అయితే ఈసారి ఎవరైతే క్రింది మూడింటిని పూర్తి చేస్తారో వారికే డబ్బులు జమవుతాయి. ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఆధార్తో బ్యాంక్ అకౌంట్ లింక్ చేయాలి. భూమి వివరాలను ధృవీకరించాలి. లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందా? ఇలా చెక్ చేయండి. అధికారిక వెబ్సైట్ pmkisan.gov.inకు వెళ్ళండి. హోమ్ పేజీలో ఫార్మర్స్ కార్నర్ సెక్షన్కు వెళ్ళండి. బెనిఫిషరీ లిస్ట్ పై క్లిక్ చేయండి. మీ రాష్ట్రం, జిల్లా, బ్లాక్, గ్రామం వంటి వివరాలు ఎంటర్ చేయండి. గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేస్తే లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో తెలుసుకోవచ్చు. పీఎం కిసాన్ పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి? pmkisan.gov.in website open చేయండి. ఫార్మర్స్ కార్నర్లో నో your status pi click చేయండి. మీ ఆధార్ రిజిస్ట్రేషన్ నంబర్ నమోదు చేసి కాప్చా ఎంటర్ చేయండి. OTP ద్వారా వాలిడేట్ చేసి వ్యూ స్టేటస్ క్లిక్ చేస్తే మీ పేమెంట్ స్టేటస్ వస్తుంది.
తాళం చెవి కేవైసీ ఎలా చేయాలి? రైతులు స్వయంగా మూడు రకాలుగా ఏకేవైసీ చేయవచ్చు. ఆఫీషియల్ వెబ్సైట్ ద్వారా pmkisan.gov.inలో ఈకేవైసీ ఆప్షన్ ద్వారా, సిఎస్సి కేంద్రాల ద్వారా, మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్లో బయోమెట్రిక్ ద్వారా, ఆధార్ ఓటీపీ ఆధారంగా మొబైల్ నంబర్ ఆధార్లో లింక్ అయితే ఓటీపీతో కేవైసీ పూర్తి చేయొచ్చు. గమనించవలసిన విషయాలు: మే 31, 2025 లోపు ఈ మూడు పనులు పూర్తి చేయకపోతే 2000 రూపాయలు బెనిఫిట్ వచ్చే అవకాశం మిస్ అవుతారు. మీరు గత విడతలలో బెనిఫిట్ పొందినా, ఈ విడతకు ముందుగా కేవైసీ మరియు లింకింగ్ చేయకపోతే డబ్బులు రాకపోవచ్చు. మొబైల్ నంబర్ ఆధార్తో లింక్ అయి ఉండాలి. కొన్ని సందేహాలు. 1. PMKISAN 20వ విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి? 20వ విడత 2000 రూపాయలు పథకం కింద రైతుల ఖాతాల్లో జూన్ 2025లో డబ్బులు జమయ్యే అవకాశం ఉంది. అయినా అధికారిక తేదీని ప్రభుత్వం త్వరలో ప్రకటిస్తుంది. 2. డబ్బులు వచ్చే ముందు తప్పనిసరిగా ఏవి చేయాలి? ఈ మూడు పనులు 2025 మే 31 లోపు పూర్తయ్యేలా చూసుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేయడం, బ్యాంక్ ఖాతాను ఆధార్తో లింక్ చేయడం, భూమి వివరాల ధృవీకరణ. 3. PMKISAN లబ్ధిదారుల జాబితాలో పేరు ఎలా చెక్ చేయాలి? www.pmkisan.gov.in వెబ్సైట్కు వెళ్లి కుడివైపు చూపుతున్న బాణం ఫార్మర్స్ కార్నర్ కుడివైపు చూపుతున్న బాణం బెనిఫిషరీ లిస్ట్ క్లిక్ చేయండి. కుడివైపు చూపుతున్న బాణం మీ రాష్ట్రం, జిల్లా, గ్రామం వివరాలు నమోదు చేసి గెట్ రిపోర్ట్ క్లిక్ చేయండి. ఈకేవైసీ పూర్తి చేయడానికి మొబైల్ ద్వారా చేసే విధానం ఏంటి? కుడి చూపుడు వేలు మొబైల్ నంబర్ ఆధారంగా ఓటీపీ రావడం ద్వారా pmkisan.gov.inలోనే ఏకేవైసీ చేసుకోవచ్చు. లేకపోతే సిఎస్సి కేంద్రం CSC వద్ద వెళ్లి చేయవచ్చు. నా పేమెంట్ స్టేటస్ ఎలా చెక్ చేయాలి? కుడి చూపుడు వేలు పీఎం కిసాన్ వెబ్సైట్కు వెళ్లి కుడివైపు చూపుతున్న బాణం ఫార్మర్స్ కార్నర్ కుడివైపు చూపుతున్న బాణం నో your status pi click చేయండి. కుడివైపు చూపుతున్న బాణం రిజిస్ట్రేషన్ నంబర్ లేదా ఆధార్, మొబైల్ నంబర్ నమోదు చేసి కుడివైపు చూపుతున్న బాణం ఓటీపీ ద్వారా స్టేటస్ తెలుసుకోవచ్చు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు పంట పెట్టుబడి కోసం కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న 2000 సహాయం ఎంతో కీలకం. అయితే ఈ సాయం అందుకోవాలంటే రైతులు తప్పనిసరిగా eKYC, bank account Aadhaar linking, భూమి వివరాల ధృవీకరణ వంటి మూడు ముఖ్యమైన పనులను 2025 మే 31 లోపు పూర్తి చేయాలి. లేదంటే 20వ విడత డబ్బులు జమయ్యే అవకాశం ఉండదు. మీరు లబ్ధిదారుల జాబితాలో మీ పేరు, payment status, KYC status check చేసుకోవడం ద్వారా ముందుగానే మీ దశలను తెలుసుకోవచ్చు.
ప్రభుత్వం చెప్పిన సూచనల ప్రకారం ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఈ పథకం లబ్ధి పూర్తిగా పొందవచ్చు. రైతుల కోసం వచ్చిన ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నాం. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పనిసరిగా మీ సమీప రైతు స్నేహితులకు కూడా షేర్ చేయండి. అర్హులైన ప్రతి రైతు ఈ బెనిఫిట్ను కోల్పోకుండా ఉండాలంటే ఈ సమాచారాన్ని పంచుకోవడం అవసరం.